Samarth vlogs. మేమైతే బాగున్నాము, మీరందరూ బాగున్నారా? మా వీడియోస్ కొద్దిగా షార్ట్ వీడియోస్కి సపోర్ట్ చేసినట్టు లాంగ్ వీడియోస్కి కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ సపోర్ట్ అనేది మాకెంతో ఉపయోగపడుతుంది. నా వీడియోస్ ఇంకా ముందుకు రీచ్ అవ్వడానికి పడుతుంది కాబట్టి మీరు నా వీడియోస్ పూర్తిగా చూసి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు మేము ఉండే రూము, ఇల్లు అంటే ఇది ఒక బిల్డింగు. బిల్డింగ్లో ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క రూము, ఒకటే రూము ఉంటుంది అన్నమాట. మన దగ్గర కిచెను ఇట్లా కిచెన్ సైజులో, కిచెన్ అంటే మరీ చిన్నగా కాదు, కొద్దిగా ఒక ఐదు మంది నలుగురు పడుకునే అంత రూమ్ ఎలా ఉంటుందో ఇక మీరు అర్థం చేసుకోండి. అంతే సైజు ఒకటే రూమ్ ఉంటుంది అన్నమాట ఒక ఫ్యామిలీకి మేమున్న బిల్డింగ్లో. ఇట్లా ఇందులో మూడు ఫ్లోర్లు ఉన్నాయి. మేమైతే అండర్ అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కింద ఉంటాము. ఇక మాదైతే ఇక చూడండి ఎలా ఉంది అనేది రూము. ఇంకా మాకు బాత్రూమ్ కూడా, లెట్రూమ్ బాత్రూమ్ కూడా అందరికీ ఒకే లెట్రూమ్ ఉంది. ఆ బాత్రూమ్ పెద్దగా ఉంటుంది, బాత్రూంలోనే లెట్రూమ్ ఉంటుంది. అందరికీ ఒకటే ఆ లెట్రూము, అందరూ యూజ్ చేసుకుంటారు. వేరే రూమ్ వాళ్ళకు వాళ్ళకు లోపల బాత్రూమ్ ఉంది, మాకైతే లేదు. ఇప్పుడు లెట్రూమ్ ఉన్న బాత్రూమ్నే మేము వాడుకుంటాం అన్నమాట. ఇలా ఇబ్బంది పడుతూ అయితే ఉంటున్నాము. ఇక మా వారు ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకున్నారు కాబట్టి ఇక్కడి ఈ మహారాష్ట్రలో చదువుకున్న చదువుకి మన సైడ్ అయితే ఏం ఉద్యోగాలు అయితే ఏమి ఇవ్వరు నాకు తెలిసి. అందుకే ఇక్కడే ఉండి ఇక ఈ కొద్ది ప్లేస్లో అడ్జస్ట్ చేసుకొని ఉంటున్నాము. ఇక్కడ చూడండి, ఇది రూమ్, ఇది రూమ్ చూసారా? బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి, ఇగో ఇదే రూము. ఇగో ఇది కట్టెతోని ఇట్లా మేము బంద్ పెట్టి అంటే రూమ్ లాగా చిన్నగా చేసుకున్నాం అన్నమాట ముందు ఈ బల్లలతోని. ఇగో ఇంతే మందం, ఇద్దరు పడుకునే అంత జాగా అంతే. ఈడ ఇది గోడ. ఇంకా పైనకు ఇట్లా పెట్టించినాం అన్నమాట సజ్జలాగా. మన దగ్గర సజ్జలు పెడతారు కదా అట్లా. ఇది కూడా ఈ బల్లలు ఇవి కట్టేవి పెట్టించి పైన బ్యాగులు అవి సామాన్లు అన్నీ పెట్టుకున్నాం అన్నమాట. కింద మాకు స్థలం ఎక్కువ లేదు కదా, అందుకని చూడండి. ఇదైతే ఇక దర్వాజా.
ఇవి ఇది వేరే వాళ్ళ రూములు. ఇది ఒక రూము, ఇంకా అది వేరే వాళ్ళది పక్కన రూము. చీకటి ఉంది, అంటే ఇది అండర్ గ్రౌండ్లో ఉంది కాబట్టి అంత చీకటి ఉంది, కనిపిస్తలేదు. ఇది రోడ్డుకి వెళ్ళాలి, ఇట్లా ఇటు వెళ్తే రోడ్డు, ఇది రోడ్డు, రోడ్డుకి వెళ్ళడము. ఇవి మెట్లు పైనకి వెళ్ళేటి. ఇంకా మూడు ఫ్లోర్లు ఉన్నాయని చెప్పినాం కదా పైన, ఈ పైనకి వెళ్ళే మెట్లు అన్నమాట. ఏయ్ వద్దా. ఇగో ఇది ఒక రూము, ఇది ఒక్క ఇగో ఇంతే ఉంటుంది, ఇంతే ఉంటుంది. ఇగో ఈ నుంచి ఈడికి, ఇగో ఇంతే, ఈ నుంచి ఈడికి, ఇది ఒక్కటే ఒక్క రూము ఒక్క ఫ్యామిలీకి ఇంతే ఉంటాయి. అన్ని రూములు ఇంతే ఉంటాయి. చూశారుగా ఎంత ఉన్నది, అంతే ఒక్క రూమే. ఆ ఒక్క రూమే ఒక ఫ్యామిలీకి అన్నమాట. ఇగో మాదైతే ఇగో రూమ్, ఇగ ఇగో ఇది గల్మ, ఇగో డోర్ ఇది. ఇగో కింద ఇవి ఏంటంటే ఎలుకలు వస్తాయి అని ఇక్కడ అందరు పెట్టుకుంటారు గల్మలో ఇట్లా అడ్డంగా, ఎందుకంటే అడ్డంగా పెట్టుకుంటారు. ఇది ఎలుకలు కింది లోపలికి వస్తాయి డైరెక్ట్, ఇట్లా కింది నుంచి బయట నుంచి డైరెక్ట్ లోపలికి వస్తాయి అని ఇది పెట్టుకుంటారు అన్నమాట. ఏ ఇట్రా ఇక నా కొడుకు అయితే సతాయిస్తూనే ఉన్నాడు. మాకు ఇక అంటే రూమ్ చిన్నగా ఉంది, జాగా సరిపోదు, అందుకనే మేమైతే ఇండక్షన్ వాడతాం అన్నమాట. గ్యాస్ పెట్టడానికి ఏం లేదు, జాగ లేదు, సరిపోదు, ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇది తీసుకున్నాము, అదే వాడతాము. ఇగో చూడండి ఇంకోటి అంటే ఇక ఇది ఇది ఎంట్రన్స్ నుంచి ఇటు ఇక్కడ మా వారు పడుకుంటారు నైట్ నైట్ టైంలో. చూసారు ఫస్ట్ చూపించింది ఇది. ఇక తర్వాత వచ్చేసి లోపల చూడండి మా వాడు ఎట్లా మొత్తం అన్ని బొమ్మలు అన్నీ మొత్తం ఆడ పరిచిండు, ఆడుకున్నది లేదు, చేసింది లేదు. ఇది మాది బోళ్ళ స్టాండ్, ఎప్పటిదో మా అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పటిది. నాకైతే ఎవరు లేరు, అత్త మామ ఎవరు లేరు, ఈయన ఒక్కడే. ఇంకా వీళ్ళకి ఇద్దరు అక్కలు ఉన్నారు, ఇక వాళ్ళైతే రారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉంటారు, రారు. ఇక చూసారా, నేనైతే వీడియోస్ ఇక్కడ చూ ఇక్కడ నేను కూర్చుంటా కదా, ఈ బట్టలు కనిపిస్తాయి, వీడియోస్ చేస్తా, షార్ట్ వీడియోస్ అప్పుడప్పుడు ఈడే కూర్చుంటా. చూసారా, ఇగో ఇంతే జాగా. ఇగో ఇక్కడ నేను అంటే లోపల నేను మా బాబు ఇద్దరం పడుకుంటాం, ఇద్దరం పడుకోవచ్చు పెద్దవాళ్ళమైతే అంతే. ఇక్కడ ఇద్దరు, ఈడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు పడుకోవచ్చు, మొత్తం నలుగురం పడుకోవచ్చు అంతే. ఇక బోళ్ళు అవి ఇవి అన్నీ ఉన్నాయి. ఇంకా మాకు ఇది డబ్బా, స్టీల్ డబ్బా, అందులో సామాన్లు పప్పులు అవి పెట్టుకుంటాం అన్నమాట. ఇక ఇక్కడ ఒక చిన్న ఫ్యాను.
ఇక పెద్ద ఫ్యాన్లు పైనకైతే పెట్టుకునేలాగా లేదు కాబట్టి ఇట్లా చిన్న ఫ్యాన్ గోడ గోడకు పెట్టే ఫ్యాన్ ఇది పెట్టుకున్నాము. చూసారుగా, చూడండి ఇగో మెట్లు మెట్లు కనిపిస్తున్నాయా? మీదికి వెళ్ళే మెట్లు, బిల్డింగ్ పైనకు వెళ్ళేటి మెట్లు ఇవి. ఈ మెట్ల కిందనే మేము ఉంటాం. చూసారుగా. ఇక ఇవైతే సామాన్లు, రైసు, అటుకులు, అవి అవి మేము వాడుకునే సామాన్లు. ఇక ఈ డబ్బాలలో కూడా మేము ఆయిల్ అవి మేము వాడుకునే సామాన్లే ఉంటాయి అన్నమాట. చూసారా ఎలా ఉందో మా ఇల్లు. ఏదైనా వర్క్ చేసుకొని అంటే వేరే కాడ, ఇక్కడైతే ఇక రెంట్కు ఉండాలంటే చాలా కష్టము. చూశారుగా రూములు ఎంత ఉన్నాయి అనేది. ఇప్పుడు ఆ రూముకు రెంట్కుంటే ఆ ఒక్క రూముకు ప పదివేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు అట్లా ఉంటుంది ఒక్కటే రూమ్. రెంట్కు ఉండాలంటే మాత్రం అసలు ఉండలేము. ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు వర్క్ చేసే వాళ్ళు ఉంటే డబ్బులు వెళ్తాయి, ఉండొచ్చు. కానీ ఇక మా వారు ఒక్కరే కాబట్టి ఇక ఉండలేము. ఒకవేళ నేను వర్క్ చేయొచ్చు కదా, మీరు ఖాళీగానే ఉంటున్నారు కదా, ఏమైంది మంచిగానే ఉన్నారు కదా అని అనుకుంటారు కావచ్చు. నేను ఇక బాబుని పట్టుకోవడానికి ఎవరు లేరు నాకు. ఇక ఆయనను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేను నేను వర్క్కు. ఇంట్లో వర్క్ చేసుకోవడం, బాబుని చూసుకోవడమే సరిపోతుంది. ఆయన స్కూల్ కూడా రెండు గంటలే, రెండు గంటలు ఇట్లా ఇట్లా వెళ్తాడు. తొమ్మిదింటికి వెళ్తాడు, మార్నింగ్ పదకొండింటికి వస్తాడు ఇంటికి, అంతే. ఇక ఆయనను ఎవరు చూసుకుంటారు? నేను ఒకవేళ ఆయన తనను బాబును వదిలేసి వర్క్ చేసేలాగా అయితే లేదు. చూసారు కదా మా ఇల్లు ఎట్లుందో. ఇవన్నీ బట్టలు వేయండి, బట్టలు పెట్టడానికి అయితే ఇక బ్యాగులలో కొన్ని పెట్టేసినాము. ఇవైతే ఇక డైలీ అంటే ఇక యూజ్ చేసుకునేటివి ఇట్లా పెట్టేసినాము. అటు సైడ్ అయితే మా వారి అక్కడ బట్టలు ఉన్నాయి చూసారా, అక్కడ కనిపిస్తున్నాయి, హ్యాంగర్కు తగిలి తగిలించి ఉన్నాయి. చిన్నది కూలర్ ఉంది. ఈ డబ్బాలో సామాన్లు కూడా ఉన్నాయి కొన్ని. ఇదే మాది ఇల్లు. ముంబైలో ముంబైలో ఉన్నామని అంటే ఏదో పెద్ద పెద్ద ఇళ్ళల్లో అయితే మాత్రం లేము. వేరే ఊర్లో నుంచి ఇక్కడ వర్క్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకు ఇట్లనే ఉంటుంది. చిన్న చిన్న రూములలో ఉండాలి, కిరాయిలు కట్టుకొని ఉండాలి. ఇది మాదిగా ఈ మెట్ల కిందనే మా అంటే మా ఆయన వాళ్ళ నానమ్మ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అప్పుడు ఇక్కడ మార్వాడి వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఇండ్లల్లో బోళ్ళు తోమడం అట్లా పనిచేసేదన్నమాట. అప్పుడు వాళ్ళు పనిచేసేటప్పుడు ఈ మెట్ల కింద జాగను ఆపుకొని ఇక్కడే ఉన్నారు. ఇక్కడనే ఉండి పని చేసుకున్నారు. తర్వాత వాళ్ళ తర్వాత వాళ్ళు అక్కడ ఇక మా సొంత ఊరు వచ్చేసి అత్తమ్మ వాళ్ళది జగిత్యాల, కరీంనగర్ దగ్గర జగిత్యాల దగ్గర గొల్లపల్లి అక్కడ ఉంది. కానీ వాళ్ళు ఇక్కడే ఉండి వర్క్ చేసుకునేవాళ్ళు. ఎందుకంటే మన సైడు ఎక్కువ పనులు ఏం లేవు చేసుకోవడానికి, వర్క్ లేక చాలామంది ఇక్కడ వచ్చి ఉండి వర్క్ చేసుకుంటున్నారు. ఇప్పటికి కూడా మస్తు మంది వచ్చిండ్రు అటు సైడ్ నుంచి, మన సైడ్ నుంచి, తెలంగాణ సైడ్ నుంచి వచ్చి ఇక్కడ ఉండి రెంట్కుండి వర్క్ చేసుకుంటున్నారు మస్తు మంది. ఎందుకంటే ఇక్కడ వర్క్ బాగుంటుంది, పని ఎక్కువగా ఉంటుంది, పైసలు కూడా ఉంటాయి అట్లనే పనికి తగ్గట్టు. అందుకనే చాలామంది వచ్చి ఇక్కడే ఉండి చేసుకుంటారు. అయితే మేము ఈ జాగను ఈ కొద్దిగా ఈ మెట్ల కింద ఇవే మెట్లు చూసారా, వాళ్ళు మీది నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే ఇగో ఈ గ్యాప్ ఉంది కదా, ఇది కనిపిస్తుందా? ఈ గ్యాప్లో నుంచి మట్టి అంతా కింద పడుతుంది, మొత్తం పడుతుంది మట్టి. వాళ్ళు గట్టిగా నడుస్తూ వెళ్తే పైన ఉన్న మట్టి అంతా వాళ్ళ చెప్పులతోని వచ్చిన మట్టి ఉంటుంది కదా, అదంతా కింద పడుతుంది, ఇక్కడ పడుతుంది. మేము పడుకుంటాం కదా, మా పైన పడుతుంది. ఒకవేళ ఇక్కడ కూర్చొని అన్నం తింటే, అన్నం తినే టైంలో వాళ్ళు వెళ్ళేది ఉంటే అన్నంలో కూడా పడవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లోనైతే ఉంటున్నాం. ఏం చేస్తాం, తప్పదు కదా, ఉండాలి. అంటే ఇక ఈ జాగా అయితే, అంటే జాగా ఇది వేరే వాళ్ళది, ఈ బిల్డింగ్ జాగా మొత్తం వేరే వాళ్ళది ఉంటుంది, రూములు మాత్రం మనవి అన్నమాట. ఈ జాగాకైతే వాళ్ళకు మనము డబ్బులు కట్టాలి, నెల నెలకు డబ్బులు కట్టాలి. నాను నా కొడుకు లోపల కూర్చుంటే ఆయన బయటికి వెళ్ళింది కనబడదు, తిరుగుతూనే ఉంటాడు. నేను ఇక అరుచుకుంటూ ఉండాలి. చూడండి లోపల ఇగో ఈ బొమ్మలన్నీ వేసిండు, ఇవన్నీ వేసిండు. ఇవన్నీ ఆడుకోవాలి కదా, ఆడతలేడు, పోయి బయట తిరుగుతాడు. దయట్రా లోపలరా నడు. ఇక ఆయనకు కూడా స్థలం సరిపోదు ఆటకు, జాగ ఫుల్ జాగ. అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనైతే అక్కడ జాగ బాగున్నది. మన సైడు ఇండ్లు పెద్దగా ఉంటాయి, ఇంటి ముందు స్థలం కూడా బాగుంటుంది, పిల్లలకు ఆడుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇక్కడ జాగలు ఉండవు సరిగా ఆడుకోవడానికి, ఇంటి ముందు స్థలం కూడా ఉండదు. పక్కన పిల్లలు కూడా ఆడుకోరు, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు, ఒకరితోనొకరికి సంబంధం లేకుండా ఉంటారు. ఇప్పుడు చూసిండ్రు ఎవరైనా కనిపించిల్లా? అన్ని తలుపులేసే ఉన్నాయి రూములన్నీ. ఉన్నోళ్ళు లోపల ఉన్నారు, లేనోళ్ళు తాళాలు వేసి ఉన్నాయి. ఎక్కువ ఉండరు, అందరూ వర్క్కి వెళ్తారన్నమాట. అంటే పిల్లలు పెద్దగా ఉంటారు కాబట్టి వాళ్ళైతే వర్క్ చేసుకోవడానికి వెళ్తారు. ఇక ముసలోళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంట్లో ఉంటారు, తలుపులు వేసుకొని ఇంట్లో ఉండడమే. ఇక ఎదుట ఈ పక్కన రూమ్లో ఏం జరుగుతుంది, ఆ పక్కన రూమ్లో ఏం జరుగుతుంది అని ఒకరికొకరికి సంబంధం లేకుండా ఉంటారు ఇక్కడ. ఘోరంగా అసలు.
ఇక్కడే నేను <laughs> రీల్స్ చేసి షార్ట్ వీడియోస్ వీడియోస్ చేసి పెడుతుంటాను. ఇక్కడే స్థలం లేక ఇట్లా చేసుకుంటాం. చూసారుగా మా పరిస్థితి అయితే ఇలా ఉంది. అందుకే కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇట్లనైనా కొద్దిగా సపోర్ట్ చేయండి మమ్మల్ని. ఎందుకంటే నేను బయటికి వెళ్ళి వర్క్ చేసుకునేలాగా అయితే లేదు, బాబును వదిలేసి. మా వారు చేస్తారు, ప్రైవేట్ పనే చేసేది. ఇక చేసిన డబ్బులతోని మాకు ఇక్కడ సరుకులు రైస్ కానివ్వండి, కంట్రోల్ బియ్యం కూడా ముప్పై రూపాయలు నలభై రూపాయల కేజీ ఉంటుంది లావు బియ్యం. ఏవి కొనుక్కోవాలన్నా రేటు బాగానే ఉంటుంది. ఇక ఏం చేస్తాం, తప్ప తిన తినకుండానైతే ఉండలేము కదా. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
అన్న happy new year.
Happy new year అంట. అయిపోయింది happy new year. Happy new year ఎంత అయిపోయింది చూసిండ్రా. లేస్తే అటు లేస్తే అటు తగులుతుంది, ఇటు లేస్తే ఇటు తగులుతుంది, ఎటు చూసినా తగులుతుంది. అట్లున్నాయి మా రూములు చూసారుగా. ఇగో ఇదే రూము మాది. అప్పుడప్పుడు ఇగో ఇక్కడ కూడా నిల్చొని నేను వీడియోస్ చేస్తా, షార్ట్ వీడియోస్ చేసి పెడతా. చూసారుగా. ఇగో ఇప్పుడు ఎటు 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 బ్రష్ పట్టుకొని ఎటు పోతాను, ఎటు పోతాను బ్రష్ పట్టుకొని? బయటికి పోకు, దెబ్బలైతాయి. నడువీడు బయటికి పోతానవా? రా ఇటు రా. బాత్రూమ్ చూపిస్తా. ఆల్రెడీ నేను వీడియో తీసిన కదా, తీసినప్పుడు పెట్టిన అది. అక్కడ నేను బ్లీచింగ్ పౌడర్ వేసింది, ఆడ వర్క్ చేసింది చూపించిన. మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. ఇవి మావి డ్రమ్ము నీళ్ళు, బకెట్స్, ఇవి మేము వాడుకునేటివి. ఇక్కడే బాత్రూమ్, ఇది ఇక్కడ వాడుకుంటాము. బోళ్ళు, బట్టలు ఇవి. ఇది లెట్రూమ్, ఇది కామన్ లెట్రూమ్. ఇది ఇది వేరే వాళ్ళది. ఇక లెట్రూమ్కి ఎవరైనా వచ్చినప్పుడైతే ఇక నాకైతే బాత్రూమ్ అంటే ఇక మేము స్నానం చేయడానికి మేము అదే వాడుకుంటాం కాబట్టి ఇక నాకైతే కొద్దిగా ఇబ్బందే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఎవరు లెట్రూమ్కి వెళ్ళేది తెలియదు. ఇబ్బంది పడుతూనైతే ఉండాల్సి వస్తుంది. ఏం చేస్తాం, మీరు కొద్దిగా సపోర్ట్ చేసి, కొద్దిగా మీరు సపోర్ట్ చేయడం వల్ల నా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, నాకు వ్యూస్ పెరుగుతాయి, లైక్స్ పెరుగుతాయి. అది మీ దయ, మీరు సపోర్ట్ చేస్తే. మీ దయతోని నేనైతే మీ సపో ఇప్పటికీ కూడా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.
ఇక చూసారుగా, ఇక మా రూమ్ అయితే ఇక ఇదే బొంబాయిలో ఉండే రూము. మరి ఇక ప్లీజ్ కొద్దిగా అయితే సపోర్ట్ చేయండి. చూసారుగా ఇంతే ఉంది, ఇట్లనే ఇక లైఫ్ అయితే గడిచిపోతుంది. చూద్దాం ఇక దేవుడి దయ, మీ దయ, ముందు ముందు ఏమైనా మారితే మారొచ్చేమో చూస్తా. సరే అండి, నా వీడియోస్ మాత్రం సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. చెప్పు బాయ్, చెప్పు చెప్పు బాయ్ చెప్పు బాయ్ బాయ్.
బాస్కెట్ బాల్ ఆడుకుంటే జిగ్. Bye bye.
Basket ball ఆడుతాడంట. Bye friends.